Hi friends, welcome to my channel. పంతులు గారు జాను వివేక్ల కార్యానికి ముహూర్తం పెడతారు. పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, రాత్రి 10:15కి మంచి ముహూర్తం ఉందమ్మా అనగానే జయదేవ్ నందన్, అరవింద, లక్ష్మి, సంజన, మిత్ర సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే కార్యాన్ని మొదలు పెడదామమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మరోవైపు దేవయాని కోపంతో రగిలిపోతూ ఉండగా పూజకి రమ్మని మనీషా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు దేవయాని, సరే నువ్వు పిలిచావు కాబట్టి వస్తాను, కానీ ఆ కార్యం జరగకూడదు అని దేవయాని అంటూ ఉండగా మనీషా ఇలా అంటుంటుంది, జాను ఫస్ట్ నైట్ గదిలోకైతే వెళ్తుంది, కానీ ఫస్ట్ నైట్ మాత్రం జరగదు అని అంటుండగా దేవయాని అనుమానంగా గదిలోకి వెళ్ళిన దాన్ని కార్యం జరగకుండా ఎలా ఆపడం, ఎలా ఆపుతావు అని అంటుండగా నేను ప్లాన్ చేశానంటీ అని మనీషా చెప్తుంటుంది. మరోవైపు జాను వివేక్లా ఫస్ట్ నైట్ గది చక్కగా డెకరేషన్ చేసుంటారు. వివేక్ గదిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక జాను రూమ్లోకి వెళ్తుందా, ఫస్ట్ నైట్ కరెక్ట్గా జరుగుతుందా, మనీషా ప్లాన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.